ఈరోజు నేను కరివేపాకు పులుసు పెడుతున్నానండి. శుభ్రంగా కడిగేసేసి కాసేపు అలా ఆరబెట్టాను ఫ్యాన్ కింద. కరివేపాకు పులుసుకు ముందు మనం కరివేపాకు ఏం చేసుకోవాలండి, ఆయిల్ వేసాను. ఈ కరివేపాకును బాగా ఏం చేసుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ పులుసుకి. పచ్చివాసన పోయేలాగా ఏం చేసుకుందాము. వేగిందండి ఆ కరివేపాకు. ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము. అదేంటి మిక్సీ పట్టుకోవాలి. ఇది కరివేపాకు తీసాను కదండి. ఇప్పుడు పులుసుకు ప్రిపేర్ అవుదాము. పోపులండి, జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, పచ్చెనపప్పు అన్నీ వేసుకుందాం. పోపులు వేగాలి. ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. పోపులు వేగినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు బాగా వేగిపోవాలండి. బాగా ఎర్రగా వేగిపోవాలి, అప్పుడే బాగుంటుంది పులుసు. ఈ కరివేపాకు పులుసు హెల్త్ పరంగా చాలా మంచిదండి మనకి. షుగర్ కంట్రోల్ అవుద్ది. అలాగే మన ఒంట్లో ఏమన్నా మన్నాలు ఉంటే పోవటం కానీ, కళ్ళకి కానీ, జుట్టుకి కానీ చాలా మంచిదండి ఇది తినటం వల్ల. వేగే వరకు ఆగుదాము. కరివేపాకుని ఇలా ఏం చేశాను కదండి, ఇలా పొడి పట్టేసాను, పొడి చేసాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం, ఉల్లిపాయలు వేసేసుకుందాము. వేసాం కదండి, ఉల్లిపాయలు వేసాను. కరివేపాకు వేయించింది మిక్సీ పట్టి, ఇది కూడా ఈ ఉల్లిపాయలతో పాటు వేగాలి కాసేపు. వేగిపోయిందండి కరివేపాకు పొడి కూడా. ఇప్పుడు పసుపు వేసుకుందాము, ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు అండి. బాగా కలిపేసుకుందాం దీన్ని. బాగా వేగిందండి ఇదంతానే. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాము. చింతపండు పులుసు కూడా వేస్తానండి. అంటే ఒకప్పుడు కరివేపాకు ఇది, దానికి ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. ఇది బాగా దగ్గరికి అయిపోవాలి. ఇలా బాగా దగ్గరికి అయ్యిందండి. ఇప్పుడు ఒక అర స్పూన్ మెంతిపొడి వేసుకుందాము. అలాగే చిన్న బెల్లం ముక్క వేసేద్దాము. ఈ బెల్లం ముక్క అంతా కరిగిపోవాలి. అయిపోయిందండి కరివేపాకు పులుసు. ఇలాగ అయిపోవాలి పచ్చడి. ఇలా ఆయిల్ అంతా పైకి వెళ్ళి పచ్చడిలాగా అయిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, నేను వేయలేదు వెల్లుల్లిపాయలు, అంటే డామినేట్ చేస్తుందని ఫ్లేవర్ని. కరివేపాకు పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.